Vishwas టీవీకి స్వాగతం. బేస్తవారిపేటలో ఓ విలేకరి భూ కబ్జాలు, అక్రమ ఆస్తులు, అక్రమ సంపాదన. ప్రకాశం జిల్లా బేస్తవారిపేటలో సీనియర్ విలేకరి పాపిశెట్టి వీరయ్యపై తీవ్ర ఆరోపణలు. బేస్తవారిపేట మండలంలో సీనియర్ విలేకరిగా పనిచేస్తున్న పాపిశెట్టి వీరయ్యపై పలు అక్రమ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. స్థానికుల ప్రకారం ఆయన తన పాత్రను దుర్వినియోగం చేస్తూ అధికారులను బెదిరించడం, భూములను ఆక్రమించడం, అక్రమ లావాదేవీలు జరపడం వంటి వ్యవహారాల్లో పాల్పడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. 14 ఎకరాల భూమి ఆక్రమణ. సమాచారం ప్రకారం బెస్తవారిపేట మండల కేంద్రంలోని సాయిబాబా గుడి సమీపంలో 14 ఎకరాల భూమిని అక్రమంగా ఆక్రమించుకొని తన పలుకుబడితో అధికారులను ప్రభావితం చేస్తూ ఈ భూమిని తన ఆధీనంలోకి తెచ్చుకున్నట్లు సమాచారం. దర్గా కొండ వద్ద 20 సెంట్ల భూమి కబ్జా. ఇంకా దర్గా కొండ వద్ద 20 సెంట్ల స్థలాన్ని కూడా వీరయ్య అక్రమంగా స్వాధీనం చేసుకున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ స్థలానికి సంబంధించి పలు ఫిర్యాదులు ఉన్నప్పటికీ ఆయన తన పాత్రను ఉపయోగించుకొని ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిలిపివేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. కోటికి పైగా ఖర్చుతో ఇంటి నిర్మాణం. స్వాధీనం చేసుకున్న భూముల్లో సుమారు కోటి రూపాయల ఖర్చుతో ఒక భారీ ఇంటిని నిర్మించుకున్నారని, ఇది ఆయన అక్రమ లావాదేవీలకు నిదర్శనమని స్థానికులు చెబుతున్నారు. పట్టాలు ఇప్పిస్తానంటూ ప్రజల నుంచి భారీగా డబ్బులు వసూలు. ఇంతేకాకుండా ఆయన తనకున్న ప్రభావాన్ని ఉపయోగించుకొని ఇంటి పట్టాలు ఇప్పిస్తానంటూ ప్రజల వద్ద నుంచి భారీ మొత్తంలో డబ్బును వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. గత 20 ఏళ్లుగా ఇదే పద్ధతిలో అక్రమంగా ప్రజలను మోసం చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నారని పలువురు తెలిపారు. VISWAS TV CEO సునీల్కు బెదిరింపులు. ఈ అక్రమాలపై VISWAS TV CEO Bodicherla Sunil ప్రశ్నించగా పాపిశెట్టి వీరయ్య ఆయన సునీల్ను తీవ్రంగా బెదిరించినట్లు సమాచారం. నువ్వెంత, నీ బ్రతుకెంత, నా మీద వార్తలు రాసేంత గొప్పవాడివా, నీ అంతు చూస్తాం అంటూ బెదిరింపులు చేసినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా దర్గా గ్రామానికి చెందిన బిక్కనబోయిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి తమ పూర్వీకుల ద్వారా సంక్రమించిన 2 ఎకరాల 23 సెంట్ల భూమిని 10,000కు విలేకరి పాపిశెట్టి వీరయ్య దగ్గర తాకట్టు పెట్టగా, మానసిక వికలాంగుడు మరియు దివ్యాంగుడైన వెంకటేశ్వర్లకు చెందిన భూమిని ఎకరా విలేకరి వీరయ్య పైన, తన భార్య పైన ఎకరా ఏకంగా రిజిస్టర్ చేయించుకున్నారు. ఈ క్రమంలో దర్గా వద్ద ప్రభుత్వం వారు ఇంటి స్థలాలకు పట్టాలు మాయమాటలు చెప్పి వెంకటేశ్వర్ల దగ్గర ₹1,00,000 తీసుకుని ఎన్ని పర్యాయాలు అడిగినా ఇవ్వలేదు. తన పేరిట వచ్చిన ఇంటి స్థలంను 2 లక్షల రూపాయలకు పాపిశెట్టి వీరయ్యకు అమ్ముకున్నాడు. అమాయకుడైన వెంకటేశ్వర్లు కుటుంబానికి న్యాయం చేయాల్సింది ఎంతైనా ఉంది. వీరయ్యపై కఠిన చర్యలు తీసుకుని అమాయకుడైన వెంకటేశ్వర కుటుంబానికి న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు. వెంకటేశ్వర్లు అనే వ్యక్తి నుండి 15 లక్షల నగదు ఆయకం రిజిస్ట్రేషన్ ఫోర్జరీ సంతకాలతో రిజిస్ట్రేషన్ చేసుకున్న విలేకరి వీరయ్య. ప్రజలు బాధితుల ఆక్రందన, అధికారుల స్పందన అవసరం.
ఈ పరిస్థితుల్లో స్థానికులు అధికారులను వేడుకుంటూ వీరయ్య అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని, అతనిపై దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా అతని ఆధీనంలో ఉన్న ఆస్తులు అతని ఆదాయానికి సంబంధం ఉన్నదేనా లేదా, అతని పూర్వీకుల సంపాదన ఎంత, ప్రస్తుతం అతను అనుభవిస్తున్నదెంత అనే అంశాలను పరిశీలించి సంబంధిత శాఖలు దర్యాప్తు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. నాకు జరిగినది అన్యాయంపై జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీ గార్లకు వినతి పత్రం ఇవ్వనున్నాను.
సార్ నాకు మందు అలవాటు చేసింది సార్. నేను గాడికి తాగను తాగను.
ఎవరయ్యా? అరే నీ పేరేం పేరు? నువ్వు ఫస్ట్ నుంచి చెప్పు.
నా పేరు వెంకటేష్ దిక్కనని దరగ సార్.
ఆ, ఏ ఊరు? దర్గా. అరే నీకు దొరికిన అన్యాయం ఏంటి చెప్పు.
అన్యాయంగా ఆస్తి కొట్టేసింది సార్. పిల్ల మాట్లాడు నాయన లెక్కరు
ఎవరు? ఇలాకరి ఈరయ్య. ఓకే, ఎంత?
తీసుకొని మళ్ళీ ఇంకా తర్వాత ఇచ్చిండు, మళ్ళీ అమౌంట్ ఇచ్చిండు, మళ్ళీ తీసుకున్న లాక్కున్నా సార్. నా కాంచి నాకు రూపాయి ముట్టల సార్.
ఆ, నీకేంలే.
మళ్ళీ ఇంకా తర్వాత రెండు మూడు మాటలు అడిగితే యాడికి నా కొడక నువ్వు తోట కాకొచ్చింది, ఫోన్ చేసి లిఫ్ట్ చేయట్లా, నువ్వు ఎక్కడికి రారా నువ్వు చూసుకుందాము అని ఇంకా ఆ మాట అన్నా సార్.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
నన్ను అనేసరికి లేనిపోని మనుషులు పెట్టి నన్ను కాజేయాలని చూసిండు సార్ నా రోజుకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా అయ్యేసరికి ఇది ఎక్కడన్నా అంటే ఇంకా నేను ఎంత బాధపడతా ఉన్నా మనసు లేకుండా చేసింది సార్.
ఉమ్, ఉమ్,
వద్దు అంటుంటే బలవంతం చేసి నన్ను ఈ రకంగా జరిగినంత అన్యాయం చేసింది సార్. నా అన్యాయంగా ఆర్చి కొట్టేసింది సార్ పొలం సార్.
ఉమ్. అదే నీ పొలం. అదే ఎంత?
ఇంకా
ఎంత నీ పొలం ఎంత?
2 ఎకరాల 33 సెంట్లు సార్.
మందు. ఇప్పుడు ఈరయ్య అనే వ్యక్తి నీ పొలం ఇప్పుడు ఎంత లాక్కున్నాడు?
దాదాపుగా ఒక ఎకరా తీసుకొని మళ్ళీ ఆటం కింద పెట్టింది సార్ నాకు తెలియకుండా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
మళ్ళీ తీసుకొని మళ్ళా 5 లక్షలకు మళ్ళా ఆటం కింద ఇప్పించుకున్నాం సార్.
ఆ, ఐకం కింద.
ఆటం కింద అయ్యేసరికి 15 పోయి 10 పోయి 15 లక్షలు మళ్ళా మా మీద మళ్ళా వడ్డీలాగా 10 రూపాయలు వడ్డీ నా అమ్మలు ఎక్కువ వసూలు చేసుకున్నాం సార్.
ఐకం కింద. ఓకే. ఉమ్, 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 ఉమ్,
మమ్మల్ని ఇంత ఘోరంగా ఇంత అన్యాయంగా చేసుకున్నాం సార్.
ఉమ్, ఉమ్, ఆ,
మళ్ళా ఊర్లో వాళ్ళు ఉంటుండే ఆయనకెళ్ళి అతనికి వెళ్ళి సపోర్ట్ చేస్తుండ్రు, నాకెళ్ళి సపోర్ట్ చేసేవాళ్ళు లేదు సార్.
ఆ, ఉమ్, ఆ, ఉమ్,
నా ఊర్లో లేకుండా ఆఖరికి దూరవారం లెక్క చేసి నా ఆస్తి ఎంత కొట్టేసి నన్ను చెట్ల పాలు చేసింది సార్.
ఉమ్, ఉమ్,
అంత ఊరికి వెళ్ళి నా విధంగా ఉంటే ఏం చేస్తారో ఏమో సంవత్సరం భయం ఉంది సార్.
ఉమ్, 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 ఉమ్. చంపుతానని.
నన్ను ఈ రకంగా చంపుతారని నాకు అండా ఎవరు లేదు సార్.
ఆ, ఆ, అవునులే.
ఇంకా అందుకు నాకు ఏదో ఒకటి తప్పకుండా ఒక న్యాయం కావాలి సార్.
ఉమ్, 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 ఉమ్.
నన్ను కాపాడు
సరే, మళ్ళీ నీకు ఏదో మందు అలవాటు లేకుంటే ఎవరు నీకు అంటే మందు అలవాటు చేసింది?
వాళ్ళే సార్.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళ బంధుత్వమే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దాయిల తరపున ఉండే వాళ్ళ వాళ్ళ అల్లుళ్ళు వరుస వాళ్ళకు అలవాటు చేయించిండు నాకు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. నీకు. ఉమ్, ఉమ్,
చేపించి నేను తాగనంటుంటే నైతారంగా మన మనసు దాంట్లో లేకుండా హీరోయినే ఆయన మా రాపించిండు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు.
ఆ, ఆ, నీకు నీకు అలవాటు అని చెప్పి నీకు
నేను రానంటున్నా. ఇంకా ఈ రకంగా చేసి నన్ను మాయంగా చేసింది సార్. నన్ను మాయంగా దెంకొని సంతకాలు పెట్టుకున్నాడు.
మాయంగా చేసి సంతకాలు పెట్టుకున్నాడు. సంతకాలు పెట్టుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు.
ఇవన్నీ రిజిస్టర్ చేసుకున్నాం. నాకు తెలియకుండా నన్ను అంత అన్యాయం చేసింది
పొలంలో ఎన్ని రోజులు ఉన్నావు వాళ్ళ పొలంలో?
పొలంలో దాదాపు ఒక 6 నెలలు సంవత్సరం దాకుంటాం కుదరవాళ్ళు పొలం చేసి
అంటే వాళ్ళ పొలంలో పనిచేస్తూ పొలం చేసేటప్పుడు నీకు పరిచయం అప్పుడు.
పరిచయం అయింది. అంతకుముందు ఏం పరిచయం.